మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మీరు ఇచ్చే ఒక్క లైక్ సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది నాన్న మేము సినిమాకి వెళ్ళి వస్తాం తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉండండి కూతురు సుజాత మాటలకి అలాగేనన్నట్టు తలూపి వాళ్ళు వెళ్ళాక లోనికి వచ్చి సోఫాలో నిస్తానగా కూర్చుండిపోయిన వెంకటరమణకి హాల్లో గోడపైనున్న ఫోటోలో నుండి భార్య విమల చూపులు జాలిగా తాకాయి ఇక్కడ ఒంటరిగా వదిలేసి నీ దారిని నువ్వు హాయిగా భగవంతుని సాన్నిధ్యాన్ని చేరుకున్నావు విమల అదృష్టవంతురాలివి నేనిలా ఎన్నాళ్లపాటు ఒంటరితనంతో కుమిలిపోవాలని రాశాడో ఆ విధాతన నుదుట అన్నాడు కన్నీళ్లతో అయ్యో అంత మాట అనకండి మీరు నిండు నూరేళ్లు జీవించాలి గాబరాగా అంది ఫోటోలో నుండే భార్య విమల ఎలా విమల ఈ వంటతనాన్ని భరించడం నా వల్ల కాదు గట్టిగా మూడు నిమిషాల పాటు ముక్కు మూసుకున్నానంటే శాశ్వత విముక్తిని పొందవచ్చు అలా అమంగళం పలకొద్దండి రోజులన్నీ ఒక్కలా ఉండవు శుభగడియలు రాకపోవు మరణం అంచుల్లో ఉన్న నన్ను బతికించుకునేందుకు గాను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని మరీ నన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నారు క్యాన్సర్ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉందని నాలుగు మాసాలు మించి బతకరని డాక్టర్లు చెప్పిన తర్వాత కూడా ప్రేమతో కూడిన మీ సేవలతో నా ఆయుషుని మూడేళ్లపాటు పొడిగించిన మీలాంటి ఉత్తముణ్ణి ఆ దేవుడు చల్లగా చూస్తాడండి ఏమో విమల నాకైతే అంతా అగమ్యగోచరంగా ఉంది ఇలా ఇంకా ఎన్నాళ్ళు పెద్దగా కాలింగ్ శబ్దం అవడంతో ఉలిక్కిపడి లేచెల్లి తలుపులు తెరవగానే ఎదురుగా స్నేహితుడు గోవిందరావు కనిపించడంతో రారా గోవిందు అంటూ సంతోషంగా ఆహ్వానించాడు సోఫాలో కూర్చుంటూ ఇంట్లో ఎవరూ లేనట్టుందే రమణ మరి ఇందాక నేను కాలింగ్ బిల్ నొక్కబోతుంటే లోపల నుండి ఏవో మాటలు వినిపించాయేమిటి అడిగాడు గోవిందరావు పిల్లల్ని తీసుకునే అమ్మాయి అల్లుడు కొద్ది క్షణాల క్రితమే సినిమాకి వెళ్లారు ఇంట్లో నేనొక్కడే ఉండడంతో ఏదో ఊసిపోక విమలతోనే నా గోడు లేరా అంటూ ఎదురుగా గోడపైనున్న భార్య ఫోటో వైపు చూపించాడు వెంకట్రావు నువ్వు కూడా వాళ్లతో కలిసి సినిమాకి వెళ్తే కాస్త కాలక్షేపం అయ్యేదిగా చెల్లెమ్మ బతుకున్నప్పుడు వారానికో సినిమా చూసేవాడివి కదరా అంటూ స్నేహితుని పరిస్థితికి జాలిపడ్డాడు గోవిందరావు వాళ్ళేదో సరదాగా బయటికి వెళ్తుంటే పానకంలో పొడకలాగా నేను వెళ్లడం ఏం బాగుంటుందిలే గోవిందు ముఖ్యంగా అల్లుడు ఇబ్బంది పడతాడేమోననిపిస్తుంది నాకు వాళ్ళు కూడా అది అర్థం చేసుకున్నారో ఏమో మరి మొదట్లో ఒకటికి నాలుగు సార్లు నన్ను తమతో పాటు బయటికి రమ్మంటూ పిలిచేవాళ్ళు ఈ మధ్యన అలా అడగడం మానేశారు అయినా నా జీవితంలోని సరదాలు సంతోషాలు అన్నీ విములతోనే వెళ్ళిపోయాయి ఇక ఇక్కడ మిగిలింది దిక్కు మొక్కులేని ఈ కట్టే నిర్వేదంగా అన్నాడు వెంకటరమణ బాధపడకు రమణ నీ అవస్థను నేను అర్థం చేసుకోగలను ఎందుకంటే నాది అదే పరిస్థితేగా నా కొడుకు మంచివాడే అయినప్పటికీ వాడింట్లో ఉండటం నాకే మొహమాటంగా ఏదో పరాయి ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది ఎంతైనా భార్యలేని లోటు ఎవరు తీర్చలేనిది అన్నాడు గోవిందరావు కాసేపు ఇద్దరూ కష్టసుఖాలు మాట్లాడుకున్న మీదట నీ సలహా కావాలి రమణ అన్నాడు గోవిందరావు ఏ విషయంలోరా చెప్పేందుకు నాకే ఏదోలా ఉందిరా భలేవాడివే నా దగ్గర నీకు మొహమటం దేనికిరా అసలు విషయం ఏమిటో చెప్పు నా కొడుకు బలవంతం పైన వారం రోజుల క్రితం ఒక పెళ్లి చూపులకి వెళ్ళాను ఆవిడికి భర్తపోయి అవుతుందట నాకంటే ఆరేళ్లు చిన్నది పిల్లలు లేరు బాద్రబందీ లేవీ లేవు ఆవిడ్ని నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుందని మా వాడే ఆలోచన ఇలా చేస్తే నలుగురు ఏమనుకుంటారనని నాకు మనసులో పీకుతుంది ఇప్పటికే నేను పొరపాటున కాసింత సదరుగా తయారైతే చాలు వెంటనే ముసలి వయసులో దసరా పండగ అంటూ నా కోళ్ళ నా మొహం ముందే సన్నాయి నొక్కులు నొక్కుతుంది నా కొడుకు స్వతహాగా గుణవంతుడే అయినా భార్య మోదులో పడి నన్ను వదిలించుకునేందుకే ఇలా పథకం వేశాడా అన్న సందేహం కూడా కలుగుతుంది కానీ నా రక్తాన్ని గురించి అలా తప్పుగా ఆలోచించేందుకు నా మనసే నాకు ఎదురు తిరుగుతుంది నాకేం పాలుపోవడం లేదు రమణ నువ్వైతే అన్ని ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందో చెబుతావని ఇలా వచ్చాను అన్న స్నేహితుని భుజం మీద ఆప్యాయంగా తట్టాడు వెంకటరమణ గోవిందు మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి నేను అడిగే మూడు ప్రశ్నలకి నిజాయితీగా సమాధానం చెప్తావా అన్న స్నేహితుని మాటలకి తప్పకుండా చెప్తాను అన్నట్టుగా తలూపాడు గోవిందరావు అయితే విను మొదటిది నీ చుట్టూరే ఎంతమంది ఉన్నా నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతున్నావా రెండు నీ కొడుకు కోళ్ళు నీ కళ్ళ ముందు సరదాగా తిరుగుతుంటే అయ్యో నా భార్య బతుకుండుంటే ఉంటే నేను అలా హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేసేవాడిని కదా అని నీకు ఈ మధ్యన తరచుగా అనిపిస్తుందా ఇక మూడవది ఆఖరిది అతి ముఖ్యమైనది ఏమిటంటే పెళ్లి చూపుల్లో ఆవిని చూసి ఆవిడతో మాట్లాడిన తర్వాత ఆమెతో నీ జీవితం ముడిపడితే బాగుంటుందని జీవితాంతం ఆమెతో కలిసి ఆనందంగా గడపగలనని నీకు అనిపించిందా ఈ ప్రశ్నలన్నింటికి అవును అనేదే నీ సమాధానమైతే నువ్వు ఇంకేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు ముఖ్యంగా సమాజం ఏమనుకుంటుందోనన్న భావనని నీ మనసుల నుంచి తుడిచేసేయ్ ప్రస్తుతానికి నీ వయసు కేవలం యాభై ఐదు అంటే నీకు ఇంకా ఉద్యోగ విరమణ వయసే దాటలేదు ఈ మధ్యకాలంలో మనిషి ఆయుధాయం బాగా పెరిగింది కాబట్టి ఆ లెక్క నువ్వు అదమపక్షం డెబ్బై డెబ్బై ఐదేళ్లు బతుకుతావనుకుంటే మరో పదిహేను ఇరవై ఏళ్ల నీ ఆనందాన్ని ఎవరి కోసమో వదులుకోవడం అవివేకం నీ జీవితంలోకి రెండో ఆమన్లా రాబోయే స్త్రీ సహచర్యంలో లభించే శాంతి సౌఖ్యాలతో నీకు మరింత ఎక్కువ ఆయుష్నిచ్చి నీ ద్వారా మరింతమంది విద్యార్థుల్ని లెక్కల్లో మెరికల్లా తయారు చేసి సమాజానికి అందించాలన్నదే ఆ భగవంతుని సంకల్పం అయ్యుండొచ్చునని నాకు అనిపిస్తుంది స్నేహితుని మాటల్ని శ్రద్ధగా వింటున్నాడు గోవిందరావు సినిమా టికెట్లు దొరకపోవడంతో పిల్లల్ని తీసుకుని ఇంటికి దగ్గరలో ఉన్న పార్కికి భర్త వెళ్ళగా తండ్రి నిద్రపోతుంటాడేమోనన్న తలంపుతో కొద్ది నిమిషాల క్రితమే నిశ్శబ్దంగా వెనకవైపు తలుపులు తీర్చుకుని లోనికొచ్చిన సుజాత చెవిన ఈ సంభాషణ పట్టడంతో ఆమె కూడా ఇదంతా ఆసక్తిగా వింటుందన్న విషయం వీళ్ళకి తెలియదు ఇకపోతే నీ కొడుకు విషయానికి వస్తే నీ మనసు నీతో ఏం చెప్తుందో అదే సత్యం గోవిందు మీ వాడు నాలుగు రోజుల క్రితమే కూరగాయల మార్కెట్లో కలిశాడు వాడు నిజంగా బంగారు కొండే వాడి మనసులో ఏ కల్మషమూ లేదు అమ్మ నుండి నాన్నలో ఉత్సాహం అడుగంటిపోయింది వంటతనాన్ని అమ్మలేని లోటిని ఆయన భరించలేకపోతున్నారంకుల్ ఆయన్ని అలాగే వదిలేస్తే ఏమైపోతారోనని భయమేస్తుంది అంటూ చాలా బాధపడ్డాడు వాడి ఆరాటమంతా కూడా చనిపోయిన తన తల్లికి సమానమైన తోడ్ని నీకందివ్వాలనే తప్ప నిన్ను వదిలించుకోవాలన్న తలంపే లేదు వాళ్ళు ఈ పెళ్లికి నిన్నెలాగైనా ఒప్పించమని నా చేతులు పట్టుకుని అద్దించడమే కాకుండా వాడు నాతో మరో మాట కూడా చెప్పాడు గోవిందు అంటూ ఒక్క నిమిషం ఆగాడు వెంకటరమణ నాకు చెల్లెలికి పెళ్లిళ్ళు చేసే ముందు సంబంధం మంచిదేనా వంశం ఎటువంటిది వాళ్ళ సాంప్రదాయం ఏమిటి అంటూ మీతో కలిసి నాన్న చాలామంది వద్ద వాకప్ చేశాకే మా వివాహాలని ఖాయం చేశారు అలాగే ఇప్పుడు నాన్న కోసం నేను తెచ్చిన సంబంధం గురించి కూడా పెద్దవారిగా మా శ్రేయోభిలాషిగా మీరే ఆ బృహత్తర కార్యాన్ని తలకెత్తుకోవాలి ముఖ్యంగా ఆవిడ స్వభావం మా అమ్మ మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందా లేదా అనేది తెలుసుకోగలిగితే బాగుంటుంది అంటూ నా చేతులు పట్టుకుని అద్దించిన నీ కొడుకుని చూస్తే నాకెంత ముచ్చటేసిందో గోవిందు వాడిని చూసి నేను నిజంగా చాలా గర్వపడుతున్నానురా తండ్రిని గురించి అంతలా ఆలోచించే పిల్లలు ఈ కాలంలో బహు అరుదు ఎంతసేపు తాము సంపాదించిన ధనంతో తల్లిదండ్రులకి అన్ని సదుపాయాలు కలిగించాలని ఆరటపడే వాళ్ళనే చూశాను తప్ప ఇలా పెద్దవాళ్ళకి వాళ్ళ అడుగులో అడిగేసి నీళ్ళ అన్ని విధాలా అండగా మనసుకు దగ్గరగా ఉండే తోడు ఆ వయసులో చాలా ముఖ్యమని అర్థం చేసుకుని ఆ దిశగా ప్రయత్నం చేసే సంతానాన్ని నేనైతే ఎరుగను అటువంటి కొడుకును కన్నా నీ జన్మ నిజంగా ధన్యం స్నేహితుడు చెబుతున్నది వింటున్న గోవిందరావుకి పుత్రోత్సాహము పుత్రుడు జనించినప్పుడు కాదు అన్న సుమతి శతక పద్యం గుర్తుకొచ్చి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరగడంతో పైపంచతో కళ్ళు తుడుచుకున్నాడు నీ మాటలు వింటుంటే చెప్పలేనంత ఆనందంగా ఉందిరా నా సందేహాలన్నీ తీరిపోయాయి ఇప్పుడు నీ విషయానికి వద్దామా అన్న గోవిందరావు మాటలకి ఇక్కడ వెంకటరమణ పక్క గదిలోని సుజాత ఇద్దరు ఉలిక్కిపడ్డారు కంగారు పడకరా నేను ఇక్కడికి వచ్చే ముందే ఒక విషయాన్ని మా అమ్మాయి భార్గవి నా చెవిలో ఊది మర్చిపోకుండా నీకు చెప్పమంది అసలు విషయం ఏమిటో తెలియక అయోమయంగా స్నేహితుని వైపు చూశాడు వెంకటమన మరేం లేదురా నీకు తెలుసుగా మనతో కలిసి ఏడో తరగతి దాకా చదువుకున్న కాంతానికి ఎనిమిదేళ్ల క్రితం పోయాక ఈ ఊళ్ళోనే మా అమ్మాయి ఇంటి దగ్గరలోనే ఉన్న దాని కొడుకు పంచన చేరింది గుళ్ళోనో మార్కెట్లోనో కలిసినప్పుడల్లా అది తన కష్టాలనే భార్గవితో పంచుకుంటుంది నీకు గుర్తుందా మనం బళ్ళో చదువుకునే వయసు నుండి కాంతానికి నువ్వంటే చాలా ఇష్టం కాకపోతే మీ మావయ్య కూతురైన విమలకి నీకు చిన్నప్పుడే సంబంధం ఖాయమైందని విమల అంటే నీకు పంచప్రాణాలను తెలుసు కాబట్టి తన ప్రేమను నీ ముందు అది ఎన్నడూ వ్యక్తం చేయలేదు మొన్న భార్గవితో కలిసి మా ఇంటికి వచ్చింది అది దాని మాటలను బట్టి తన మనసులో నీ స్థానం ఇప్పటికీ చెక్కు చెదరలేదని పెంచింది నువ్వు కనుక పెద్ద మనసుతో కాంతాని వివాహం చేసుకుంటే దాని కష్టాల గుండ నుండి తప్పించి కొత్త జీవితాన్ని ప్రసాదించిన వాడివి అవుతావు నీకు ఈ మలిసంధ్యలో చక్కటి తోడు దొరికినట్టవుతుంది ఏమంటావు కాంతం చాలా మంచిదిరా అలాంటి దాన్ని కోడలు రాచి రంపాన పెడుతుందంటూ భార్గవి చెప్తుంటే నాకు చాలా బాధేసిందిరా అన్న స్నేహితుని మాటలకి వెంకటరమణ చాలా బాధపడ్డాడు నిజమే గోవిందు కాంతం చాలా మెతక మనిషి దాని మనసు వెన్న ఈ వయసులో దానికి రావాల్సిన కష్టం కాదుది కానీ నేను కాంతాన్ని పెళ్లి చేసుకోవడమేమిటిరా దానికైతే కొడుకు కోడలతో ఇబ్బందులున్నాయేమో గాని నాకు అలాంటివేమీ లేవుగా నా కూతురు అల్లుడు నన్ను బాగానే చూసుకుంటుండగా నేను మరో పెళ్లికి సిద్ధపడటం ఏం బాగుంటుంది చెప్పు స్నేహితుని మాటలతో ఏకీభవించలేదు గోవిందరావు నీ కూతురు అల్లుడు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కాదన్ను అంత మాత్రం చేత నీకు భార్య లేని లోటు తీరిపోతుందా ఇందాక నేను ఇక్కడికి వచ్చే సమయానికి నువ్వేం చేస్తున్నావో ఒక్కసారి గుర్తు చేసుకో చనిపోయిన నీ భార్యని ఎదురుగా ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఆమె ఫోటోతో మాట్లాడుతూ కూర్చున్నావంటే ఏమిటి దానర్థం వంటతనంతో బాధపడుతున్నావనేగా అదే నీకు తోడుగా స్థానంలో మరో స్త్రీ వచ్చుంటే ఈ పాటికి ఆమెతో కలిసి సరదాగా ఏ సినిమాకో పార్కో వెళ్ళుండేవాడివి కాదంటావా స్నేహితుని ప్రశ్నకి కాదని చెప్పలేక వెంకటరమణ చేతులు నిలుముక్కుంటుంటే పక్క గదిలో ఉన్న సుజాత ఆలోచనలో పడింది నిజమే అమ్మ ఉండగా నాన్న ఎప్పుడూ అమ్మనే అంటిపెట్టుకుని ఉండేవాడు ఎక్కడికి అమ్మా అమ్మానాన్న కలిసే వెళ్లేవాళ్ళు సరదాగా ఒకరిపై ఒకరు జోకులేసుకుంటూ వాళ్ళిద్దరూ ఎప్పుడూ జంటగా తిరిగేవాళ్ళు ఇప్పుడు అటువంటి చక్కటి తోడు లేకపోవడం నాన్నకి నిజంగా పెద్దలోటే ఎంచేతనో మరి ఇంతకాలం నాకు ఈ ఆలోచనే తట్టలేదు సుమా ఆలస్యం అమృతం విషయం అనుకుంటూ ఒక నిశ్చయంతో గబగబా చెప్పులు వేసుకుని బయటికి నడిచింది సుజాత అడక్కుండానే అన్నీ అమర్చబెట్టిన నాన్నకి ఈ వయసులో అవసరమైన తోడుని అందించే అవకాశాన్నిచ్చిన ఆ భగవంతునికి అంజలి ఘటిస్తూ తనలో ఈవేళ ఈ తలంపుని కలగజేసిన గోవిందరావుకి మనసులోనే ధన్యవాదాలు తెలుపుకుంటూ భార్గవి ఇంటికి బయలుదేరిన సుజాత మనోపలకం మీద కాంతం పిన్ని చేతిలో చేయి వేసి హుషారుగా నడుస్తున్న తండ్రి రూపమే మెదులుతుంటే ద్విగ్నీకృతమైన ఉత్సాహంతో ఆమె అడుగులు వడివడిగా ముందుకు సాగాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ